Hello everyone, welcome to my channel. Friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ నెల అంటే వైశాఖ మాసం కదా, ఈ వైశాఖ శుద్ధ తదియను అక్షయ తృతీయగా పిలుస్తారు. ఈ సంవత్సరం శుక్రవారం రావడం విశేషం. ఈ అక్షయ తృతీయ రోజు ఏ పని ప్రారంభించినా, ఏ పని చేసినా అక్షయంగా నిలుస్తుందని అంటారు. అందుకని చాలామంది బంగారాన్ని కొంటూ ఉంటారు. బంగారాన్ని కొనలేని వాళ్ళు దొడ్డుప్పు, కల్లుప్పు అంటారు కదా, అది కూడా కొనవచ్చు. బంగారాన్ని దానం కూడా ఇస్తారు. ఈ బంగారాన్ని దానం చేయలేని వాళ్ళు బ్రాహ్మణులకు స్వయం పాకం దానం ఇవ్వచ్చు. ఈ విధంగా అక్షయ తృతీయ రోజు చేస్తూ ఉంటారు. ఇంకా అక్షయ తృతీయ రోజు వచ్చేసి ఆ రోజు ఉదయమే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలంటు స్నానం చేసుకోవాలి. ఇంకా సాంప్రదాయమైన దుస్తులు ధరించి చేతులకు గాజులు వేసుకుని నుదుట బొట్టు పెట్టుకొని చక్కగా అంటే లక్ష్మీదేవిలాగా తయారు కావాలన్నమాట. ఇంటి ముందు ముగ్గులు పెట్టుకొని ముగ్గు మధ్యలో కుంకుమ కానీ పూలు కానీ పెట్టుకోవచ్చు. అంటే ఎవరు తొక్కకపోతే మాత్రం అలా పెట్టుకోవచ్చు. గడపకు పసుపు రాసి ముగ్గులు పెట్టుకోవాలి. ద్వారబంధానికి పూజ చేసుకోవాలి. ఇంకా మామిడి ఆకులు కట్టాలండి. ద్వారానికి కంపల్సరీగా మామిడి ఆకులు కట్టుకోవాలి. తర్వాత లక్ష్మీదేవి దగ్గర పూజ చేసుకోవాలి. ముఖ్యంగా ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు శుభ్రంగా ఉంచుకొని లక్ష్మీదేవికి పూజ చేయాలి. మన నిత్య పూజ అయిపోయిన తర్వాత లక్ష్మీదేవి దగ్గర లక్ష్మీదేవికి మంచిగా అంటే ఎరుపు రంగు పుష్పాలు ఉంటే ఎరుపు రంగు పుష్పాలతో కానీ, ఇంకా తామర గింజలు, చిట్టి గాజులు, బంగారు పుష్పాలు ఉంటే బంగారు పుష్పాలతోటి లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. ఏదైనా తీపి నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇంకా ఆరు ఒత్తులు వేసి నెయ్యి దీపం వెలిగించాలి. గులాబీ పూలు పెడుతూ ఓం కమలవాసిన్యే నమః అంటూ ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని జపించుకోవాలి. తామర ఒత్తులు ఉంటే తామర ఒత్తులతోటి కూడా దీపం వెలిగించుకోవచ్చు. ఇంకా ఉప్పు దీపం లేదా ఐశ్వర్య దీపం వెలిగించుకోవచ్చు. ఈ ఉప్పు దీపం ఎలా పెట్టాలనేది నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి. ఒకసారి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. కాకపోతే అందులో ఆగ్నేయ మూలన ఉప్పు దీపం వెలిగించడం చూపించాను. ఇది లక్ష్మీదేవి దగ్గర కాబట్టి నెయ్యి వేసి మాత్రమే వెలిగించాలి. మిగతా ప్రాసెస్ అంతా కూడా అదే విధంగా ఉంటుంది. నెయ్యి వేసి లక్ష్మీదేవి దగ్గర ఇలా ఉప్పు దీపం వెలిగించుకోండి, చాలా మంచిది. అది ఉదయం వీలైతే ఉదయం, సాయంత్రం వీలైతే సాయంత్రం కూడా వెలిగించుకోవచ్చు. ఈ అక్షయ తృతీయ ఈ సంవత్సరం శుక్రవారం వస్తుంది కాబట్టి విశేషం. ఈ శుక్రవారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ సమయంలో ఇలా దీపారాధన చేసి పూజ చేస్తే చాలా మంచిది. లేదు కుదరదు అనుకుంటే సాయంత్రం కూడా ఈ ఉప్పు దీపాన్ని వెలిగించుకోవచ్చు. అమ్మవారి ముందు నెయ్యి వేసి వెలిగించండి. ఇంకా మిగతా ప్రాసెస్ అంటే అదేనండి. ఇంకా ఈ లక్ష్మీదేవి ముందు ఈ ముగ్గు వేయండి. ఇలా ముగ్గు వేస్తే ఇంకా ఇంకా చాలా మంచిది. ఎందుకంటే ఆ రోజు పరమశివుడి అనుగ్రహం వల్ల కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమించబడింది కూడా ఈ అక్షయ తృతీయ రోజే అన్నమాట. అందుకని ఆ రోజు లక్ష్మీదేవి ముందు ఇలా కుబేర ముగ్గు అంటే కుబేర యంత్రం ముగ్గు వేసి పూజ చేసే ఇంకా ధన కనక వస్తు వాహనాలకు ఎటువంటి లోటు ఉండదని నమ్ముతారు. అందుకని ఆ రోజు పూజా మందిరంలో లక్ష్మీదేవి ముందు ఇలా కుబేర ముగ్గు వేయండి. ఇది కుబేర యంత్రం అంటారు. ఈ కుబేర యంత్రం ఏ విధంగా వేయాలంటే, ఈ కుబేర ముగ్గును ఎప్పుడంటే అప్పుడు ఏ టైంలో అంటే ఆ టైంలో వేయం కదా, అందుకే నేను పేపర్ మీద వేసి చూపిస్తున్నానండి. ఈ కుబేర యంత్రం ముగ్గు ఏ విధంగా వేసుకోవాలంటే, కుంకుమని తీసుకొని అందులో కొద్దిగా నీళ్లు కలిపి తడిగా చేసి పెట్టుకోవాలంటే పల్చగా కాదండి, కొద్దిగా ముగ్గు వేసేటట్టుగా. తర్వాత ఆ ఒక పీట తీసుకొని ఆ పీట మీద చతురస్రంలో ఒక పెద్ద చతురస్రం ఆ కుంకుమతోటి రాయాలండి. అందుకని నేను ఎరుపు స్కెచ్ తోటి చూపించాను మీకు. కుంకుమతోటి ఈ విధంగా పెద్ద చతురస్రం రాసి మూడు మూడు గళ్ళు వచ్చే విధంగా, తొమ్మిది గళ్ళు వచ్చే విధంగా మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా కుంకుమతోటి రాయండి. నేను ఇక్కడ ఎరుపు స్కెచ్ ఎక్కడ యూజ్ చేశానో అక్కడంతా ఎరుపు కుంకుమతోటి ఈ విధంగా రాసుకోవాలన్నమాట. తర్వాత లోపల ఇచ్చిన నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ అంకెలన్నీ కూడా బియ్యం పిండితో వేసుకోవాలండి. మొదటి గళ్ళల్లో వచ్చేసి ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, రెండో గళ్ళల్లో వచ్చేసి ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, మూడో గళ్ళల్లో వచ్చేసి ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి. కరెక్ట్గా వేసుకోవాలండి, నెంబర్స్ మాత్రం తప్పకూడదు. ఈ కరెక్ట్ నెంబర్స్ చూసి వేయండి. ఈ నెంబర్స్ మాత్రం కరెక్ట్గా వేసుకోవాలండి. గుర్తు లేకపోతే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని వేసుకోండి. తర్వాత పీట మీద మనం ఎరుపు అంటే కుంకుమలో నీళ్లు కలిపి ఈ విధంగా చతురస్రాకారంలో బాక్సులన్నీ గీసుకున్న తర్వాత దాంట్లో బియ్యం పిండితోటి ఈ అంకెలను వేసుకోవాలి. ఈ బియ్యం పిండి అంకెల పైన ఒక్కొక్క రూపాయి కాయిన్ పెట్టుకోవాలండి. అన్ని బాక్సులు అంటే తొమ్మిది బాక్సుల్లో తొమ్మిది కాయిన్స్ పెట్టుకోవాలి. ఒక కాయిన్స్ పైన పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకోవాలి. వేసుకొని ఎరుపు పుష్పాలు ఎరుపు పుష్పాలను పెట్టి పూజ చేసుకోవాలి. ఒకవేళ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ఎరుపు పుష్పాలు దొరుకుతలేవు అనుకుంటే మాత్రం ఎరుపు రంగు అక్షంతలను కలుపుకొని ఈ ముగ్గు పైన వేసుకోవాలి. ఈ విధంగా ఈ కుబేర యంత్రం పూజ చేయాలి. ఇక్కడ కుబేర మంత్రం చెప్తానండి. ఓం యక్షేశాయ చ విద్మహే వైశ్రవణాయ ధీమహి తన్నో ధనదం ప్రచోదయాత్. ఇంకొకసారి చెప్తే క్లియర్గా వినండి. ఓం యక్షేశాయ చ విద్మహే వైశ్రవణాయ ధీమహి తన్నో ధనదం ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అంటే ఈ కుబేర యంత్రం ముగ్గు వేసి ఈ కుబేర యంత్రం మంత్రాన్ని చదువుకొని తర్వాత బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి హారతి ఇవ్వాలన్నమాట. అప్పుడు కుబేర యంత్రం పూజ పూర్తవుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవి ముందు ఈ కుబేర యంత్రం పూజ చేస్తే ధన కనక వస్తు వాహనాలకు ఎలాంటి లోటు ఉండదని శాస్త్రాల్లో చెప్పారట. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ అక్షయ తృతీయ రోజు ఇంటి యజమాని భోజనం చేసిన తర్వాత ఎంగిలి ప్లేట్ను అలాగే వదిలేయకూడదు, వెంబడే కడిగేయాలి. అంటే ఎవరు తిన్నా కూడా వెంబడే కడిగేయాలి, అలాగే ఉంచకూడదన్నమాట. అంటే నీట్గా ఉంచుకోవాలని అర్థం. ఇక దానాల విషయానికి వస్తే, వస్త్రదానం చేస్తే ముక్తి కలుగుతుందట. పెరుగన్నం దానం చేస్తే శివ సాన్నిధ్యం దొరుకుతుందట. అన్నదానం చేస్తే అక్షయమైన ఫలితం మిగులుతుందట. చలివేంద్రాలు ఏర్పాటు చేసి, గొడుగులు దానం చేసి, చెప్పులు దానం చేసి, మజ్జిగను దానం చేసి, విసనకర్రను దానం చేస్తే స్వర్గలోక ప్రాప్తి లభిస్తుందంట. ఇంకంతేకాకుండా మనకు పట్టిన అష్ట దరిద్రాలు కూడా తొలగిపోతాయంట ఈ దానాల వల్ల. ముఖ్యంగా లడ్డూలు దానం చేస్తే మాత్రం అష్ట దరిద్రాలు తొలగిపోతాయని అంటారు. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ధూపం వేయడం. ధూపం వేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా ధూపం వేస్తే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఈ రోజే లక్ష్మీ నరసింహస్వామికి కూడా పూజ చేయాలి. సింహాచలంలో లక్ష్మీ నరసింహస్వామి నిజ రూపంలో కనిపిస్తాడట. చందనంతో శ్రీకృష్ణునికి, లక్ష్మీ నరసింహస్వామికి అలంకరించాలి. ఈ లక్ష్మీ నరసింహస్వామి ఫోటో ఉంటే ఫోటో దగ్గర లేదా విగ్రహం దగ్గర నువ్వుల నూనెతో తొమ్మిది ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. అలాగే వడపప్పు పానకం కూడా నైవేద్యంగా పెట్టుకోవాలి. సూర్యచంద్రులు ఉచ్చస్థితిలో ఉండేది కూడా ఈ రోజే. అంటే దంపతులకు కూడా పూజించాలన్నమాట. దంపతులకు పండ్లు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. ఆది దంపతులైన శివుడు పార్వతీదేవికి పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది ఈరోజు. ఇలాంటి పర్వదినాల్లో భగవంతుడు మనకిచ్చిన మంచి అవకాశం అనుకొని సద్వినియోగపరచుకోవాలి. ఆ రోజు పూజ చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని, అలాగే కుబేరుని అనుగ్రహాన్ని, ఇంకా లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహాన్ని పొందగలరని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ అక్షయ తృతీయ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో పంచుకున్నాను. అలాగే మీకు తెలిసిన విషయాలు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.